పరిపాలనా సౌలభ్యం గురించి చేసినట్టయితే నాలుగు డివిజన్లు చేయాలి. ఎట్లా మీరు చేసిర్రు? అప్రాక్సిమేట్లీగా ఒక లక్ష యాభై వేల వరకు ఉంది అప్రాక్సిమేట్లీగా. ఏదేది? ముత్తంగి, పాటి, గన్పూర్, కర్దనూర్, తెల్లాపూర్, ఎల్మెల, నాగులపల్లి, కొల్లూరు, కొత్తూరు, వివిధ కాలనీలు, పోచారం. మరి అట్లాంటప్పుడు పాలనా సౌలభ్యం గురించి చేస్తే డివిజన్లు మూడు కానీ నాలుగు కానీ చేయాలి. ప్లస్ మళ్ళీ ఇలా డబల్ బెడ్రూమ్ ఓట్లు కూడా ఎక్కుతున్నాయి, ఈ నెలలో వచ్చే నెల ఎక్కిస్తారు. మరి అట్లాంటప్పుడు పరిపాలనా సౌలభ్యం ఇబ్బంది అవుతుంది కానీ ఈజీ ఎట్లయితుంది? హైదరాబాద్లో పద్దెనిమిది ఇరవై వేలకు చేసిరు, మరి ఈడ ఇరవై ఐదు వేలకు చేసి అయినా నాలుగు చేయండి. కాబట్టి ఇది పూర్తిగా బీఆర్ఎస్ పార్టీని డౌన్ చేయనికే, బీఆర్ఎస్ పార్టీని దెబ్బతీయనికే. ఎందుకంటే ఎంఐజీ కానీ ఎల్మేల కానీ, ఎల్మేల మాకు ఇద్దరు కౌన్సిలర్లు ఉన్నారు, టీఆర్ఎస్ గెలిచింది, ఆడ కాంగ్రెస్ లేదు. ఈడ ఐదు ఉంటే మూడు గెలిచినాం, ప్రతిసారి కూడా లీడ్ మాకే ఇచ్చారు. ఎంఐజీ విద్యుత్ నగర్ అంటే బీఆర్ఎస్ అడ్డా. కాబట్టి ఇది పూర్తిగా తప్పుడు నిర్ణయం, దీన్ని వాళ్ళు స్పందించాలి. ఇమ్మీడియట్గా భారతీయ నగర్ డివిజన్ నుంచి తెల్లాపూర్ డివిజన్లో కలపాలి. మాకు ఈ విద్యుత్ నగర్ సర్కిల్ ఆఫీస్ సైడ్ ఉంది. ఇప్పుడు ఈ సర్కిల్ ఆఫీస్ సైడ్ పోవాలి, తొమ్మిది కిలోమీటర్లు పోవాలి. ఎందుకు పోవాలంటే ఇప్పుడు ఒక కాలనీ అన్న తర్వాత ఒక లైటు కానీ, ఒక డ్రైనేజ్ మాన్యువల్ కానీ, ఒక రోడ్డు కానీ, లేదంటే ఒక ట్యాక్సీ కట్టాలన్నా, లేదంటే ఇంటి పర్మిషన్ తీసుకోవాలన్నా, ఒక దగ్గర డ్రైనేజ్ వంగింది, గల్ఫర్ మిషన్ కావాలి, ఏడికోవాలి? ఇప్పుడు ఈడ ఎంఐజీలో దాదాపుగా ఇరవై ఐదేళ్ల కింద పైప్ లైన్ వేసిర్రు. అప్పుడు పదివేల కెపాసిటీ వేసిర్రు, అంటే పదివేల పాపులేషన్ పోయేటట్టు ఏది డ్రైనేజ్. కానీ ఇప్పుడు ఎంత అయింది? ఓన్లీ ఎంఐజీలోనే దగ్గర దగ్గర యాభై వేల పాపులేషన్ ఉంది. మరి ఇప్పుడు ఇవన్నీ కూడా సమస్యలు వస్తాయి. మరి ఈ పాపులేషన్ అంది ఇంత పాపులేషన్ అడుకోవాలంటే ఎట్లా? నేను ఇంకోటి అంటున్నా, ఇది కాకుండా ఇంకోటి చేయొచ్చు వీళ్ళు. ఈ రామచపురాన్ని కూడా, రామచపురం డివిజను విద్యుత్ ఇల్లు ఉంది కాబట్టి తెల్లపూర్లో కలిపేయండి, రామచపురంలో కూడా దగ్గర అవుతుంది కదా. నేను ఒకటి చెప్తున్నా, ఛాలెంజ్ చేస్తున్నా ఇడికని, తెల్లాపూర్లో సర్కిల్ ఆఫీస్ ఉన్నట్టు మున్సిపల్ బిల్డింగ్ ఉన్నట్టు ఈ ఏరియాలో ఏమైనా ఉంటే దేనికైనా కొడతాను నేను. ఎక్కడ లేదు. దగ్గర దగ్గర ఎనిమిది తొమ్మిది పది కోట్లు పెట్టి కట్టినాం ఏ బిల్డింగు. నూరు నూట యాభై కార్ల కార్ పార్కింగ్ ఉంది. మొన్న మీరు అన్నారు, మెట్టుకుమార్ గారు మా అన్న నువ్వు మాట అన్నాడు, మీరు విన్నారో లేదో, ఏమన్నాడు? ఆడ కాంగ్రెస్ వాళ్ళు పెట్టి రన్లే, తెల్లాపూర్ బిల్డింగ్ ఆఫీస్ బాగుందని ఆఫీసాలు పెట్టిరని చెప్పిండు.
మీకెవరు చెప్పారు ఇప్పుడు తెల్లాపూర్ సర్కిల్ని పటాన్చెరుకు మారుస్తున్నారని? ఎవరు చెప్పలేదు కదా, మీకెవరు చెప్పారు అంటారు?
కుమార్ అన్న ప్రెస్ మీట్ పెట్టిండు, మైపాల్ అన్న కూడా ఇచ్చిండు అక్కడ, ఏది వినతి పత్రం ఇచ్చిండు, దాని మీద వినతి పత్రం ఇద్దరు ఇచ్చిండ్రు. కాబట్టి మేము సర్కిల్ ఆఫీస్ తెల్లాపూర్లోనే ఉండాలని చెప్తున్నాం, అది సూచి చెప్తున్నాం.